రత్నాకరుడు హృదయమందు నెలకొన్న దైవాన్ని గుర్తించి నిత్య ధ్యాన యజ్ఞముతో ఆత్మ చైతన్యముతో వాల్మీకిగా అవతరించి రామచరితను భూమికి అందించిన ధన్య ధ్యాన యజ్ఞ కోవిదుడు వాల్మీకి. మరి ఎందుకు వాల్మీకిని రెఫర్ చేసినానంటే చెప్తా. కొత్త వంగల్ అనే కుగ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ఉప్పలపాడు పక్కన ఉప్పలపాడు సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన శ్రీ రంగయ్య గారు, వీరు పూర్వనామం రంగయ్య గారు. పూర్వ జన్మ పుణ్యఫలముగా గురువులకు అనుగ్రహ భాషణతో తపోశక్తితో నిరంతరము ధ్యాన యజ్ఞ వజ్ర సంకల్ప దీక్షతో రాజయోగిగై సంసార షట్కరమందు ఉంటూ తనకు ప్రాప్తించిన ధ్యాన జ్ఞాన యజ్ఞ హైందవ ధర్మ సంరక్షణే ధ్యేయంగా సాగుతున్నది శ్రీ rajarajeswaripeetham. ఈ rajarajeswaripeetham నిత్య ధ్యాన యజ్ఞాలతో ఎందరెందరికో ఉన్నత స్థానాలకు ఎదుగుదలకు గురు కటాక్షము వీక్షణే తప్ప మరొకటి కాదు. అలాగే తిరుమలగిరిపై కాశీ విశ్వేశ్వరుడు రాజేశ్వరీ దేవి, కైలాసపతి హిమాలయవాసి కైలాసపతి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఒక్కటే. దీన్ని అనుభవించిన వారికి తెలుస్తుంది. ఆహ్లాదకర వాతావరణంలో పంచభూతాత్మక శరీరానికి స్వచ్ఛమైన గాలి, ఆయుర్వేద వృక్షాలు మనం ఈ ఆధ్యాత్మిక ఉన్నతికి మరో స్వప్నలోకానికి వెళ్ళి మానవులలో ఉన్న రుగ్మతలను సరైన వేదిక ఈ rajarajeswaripeetham. ఈ పీఠ శక్తి నలుదిక్కులా వ్యాపించి దేశ దేశ విదేశాలు ధ్యానవాహిని శిష్యులు వారి జీవితాలకు ముక్తి మార్గం వైపు పయనింపు చేస్తున్న శ్రీ rajarajeswarananda స్వామివారికి గురువందనములతో శుభం భూయాత్. అలానే ధ్యానం అనేది ఎలా ఉంటుందంటే వారి విషయంలో కూడా గొంగళి పురుగు కనపడదు, చుట్ట చుట్టుకొని ఉంటుంది. చుట్ట చుట్టుకొని ఏమిటా ఉందా లేదా తెలియదు మనకు. అంటే అది నిరంతర ధ్యాన యజ్ఞంలో ఉంటుంది. ఆ యజ్ఞంలో తన స్వస్వరూపాన్ని మార్చుకొని అందమైన అందరికీ ఆహ్లాదకరమైన సీతాకోక చిలుకగా రూపాంతరం చెంది అవనిని మెప్పిస్తుంది. అలా అయినటువంటి ఈ గురు మహారాజు rajarajeswarananda. అందరికీ ధన్యవాదాలు.